ఏసుకో కొక్కా కోలా తీసుకో రమ్ముసారా, లే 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 నా రాజా, గుడి వెనక నాసామి గుర్రమెక్కి కూకున్నాడు. jyothilakshmi పాట ప్రారంభం కాగానే ఆ రోజుల్లో కుర్రకారు హార్ట్ బీట్ పెరిగేది. jyothilakshmi ఉందంటే సినిమా తప్పకుండా మినిమం గ్యారంటీ. ఎల్లారేశ్వరి పాట, jyothilakshmi ఆట ఆ రోజుల్లో పిచ్చి క్రేజ్. jyothilakshmi వస్తుందంటే సినిమాకు కళ్ళు వచ్చేవి, సినిమాకు కళ వచ్చేది, కుర్రకారు హుషారొచ్చేది. పంతొమ్మిది వందల డెబ్బై కాలంలో jyothilakshmi వీర ఫ్యాన్స్ అయిన వారు ఎందరో ఉన్నారు. హీరో ఎవరైనా jyothilakshmi ఉండాల్సిందే, ఐటమ్ సాంగ్ ఉండాల్సిందే, ఆమె బొమ్మ పోస్టర్పై పడాల్సిందే. ఒక్క మాటలో చెప్పాలంటే jyothilakshmi పేరు కాదండి, ఒక బ్రాండ్. దాదాపు ఇరవై ఏండ్లు తన పాట ఆటలతో తెలుగు, తమిళం, కన్నడ, హిందీ చిత్ర పరిశ్రమను ఏలేశారు. తెలుగు సినిమా ప్రత్యేక పాటలకు తొలి అడుగులు నేర్పిన jyothilakshmi జీవితంలో చివరి వరకు నటిస్తూనే ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో వచ్చిన కూడ్కిల్ తమిళ చిత్రంలో బాలనటిగా పరిచయం అయ్యారు jyothilakshmi. శివాజీ గణేశన్, ఎంజీఆర్ స్నేహితులుగా నటించిన రామన్న దర్శకుడుగా ఆ సినిమాలో బాలనటిగా పరిచయం అయ్యారు. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదులో ప్రేమ్ నజీర్ మురుక్ పేన్ చిత్రంలో నటించారు. ఆ సినిమా పెద్ద హిట్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కిషోర్ కుమార్తో పాయల్కి ఝుంకార్లో నటించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో తెలుగులో jyothilakshmi మొదటి చిత్రం పెద్దక్కయ్య. ఇదా లోకంలో శోభన్ బాబుతో గుడి వెనక నాసామి గుర్రమెక్కి కూకున్నాడు అనే సినిమా పాట పెద్ద హిట్ అండి అప్పుడు. ఇక అప్పటి నుంచి తెలుగు సినిమాకు ఐటమ్ సాంగ్స్కు jyothilakshmi కేర్ ఆఫ్ అడ్రస్గా మారారు. పంతొమ్మిది వందల డెబ్బైలో జానపదం, క్రైమ్, సాంఘికం ఏ సినిమా అయినా jyothilakshmi పాట తప్పనిసరిగా ఉండాల్సింది. కుర్రకారు jyothilakshmi పాట ఉంటేనే వెళ్ళేవారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, చిరంజీవి, బాలకృష్ణ వరకు నటించిన jyothilakshmi నలుపు తెలుపు నుండి రంగుల సినిమా వరకు ఆమె హవా సాగింది. మూడు వందల పైచీలకు చిత్రాల్లో నటించింది. వెయ్యి పాటలకు డ్యాన్స్ చేశారావిడ. నలుపు తెలుపు నుండి రంగుల సినిమా వరకు ఆమె హవా సాగింది. మూడు వందల పైచీలకు చిత్రాల్లో వెయ్యి పాటలకు డ్యాన్సు చేశారంటే అప్పట్లో ఆమె పాపులారిటీ ఎంతో అర్థం చేసుకోవచ్చు. తెలుగులోనే కాదు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ చిత్రాల్లో నటించారు jyothilakshmi. ఆ రోజుల్లో జయకుమారి, హలం, విజయేశ్వరి లాంటి వాళ్ళు ఉన్నా వారికంటే ముందంజలో ఉండేవారు jyothilakshmi. ఐటమ్ గర్ల్ అంటే అందరికీ చిన్న చూపే. jyothilakshmi తొలినాళ్లలో ఇల్లు అద్దెకు తీసుకోవడానికి మద్రాసు మొత్తం వెతికారు. నీలాంటి డ్యాన్సర్లకు మేము ఇల్లు ఇవ్వము అని మొహం మీదే చెప్పేవారట. అలాంటి అవమానాలు ఎన్ని ఎదురైనా చెక్కు చెదరని ధైర్యంతో ముందుకు సాగారు. తెరపై మా నటన చూసి మా క్యారెక్టర్ని అంచనా వేస్తే ఎలా అని ఆమె ప్రశ్నించేవారు. నృత్యం నా వృత్తి, అదే నా ధైర్యం. నేనెప్పుడూ నన్ను తక్కువ చేసుకోను. ఎవరు ఎన్ని అనుకుంటే నాకేంటి అని మొండిగా ముందుకు సాగారు. వృత్తిలో సహనటి విజయలలితతో గట్టి పోటీ ఎదుర్కొన్న జ్యోతిలక్ష్మికి ఆ తరువాత తన ఇంటి నుండే పోటీని ఫేస్ చేయాల్సి వస్తుందని వచ్చింది. తన చెల్లెలు జయమాలిని కూడా నృత్యతారగా రంగప్రవేశం చేయడంతో ఇహ ఆమె దాటికి తట్టుకోలేకపోయారు. అయినా నాకు పోటీ వచ్చింది నా చెల్లెలే కదా అని మురిసిపోయేవారు. కుటుంబ పరంగా గొడవలు కారణంగా ఈ అక్కా చెల్లెలకు చాలా కాలం వరకు మాట్లాడుకోలేదు. తర్వాత గొడవలు సమసిపోవడంతో ఇద్దరు కలిసి కొన్ని చిత్రాల్లో నటించారు. జయమాలిని పెళ్లి చేసుకొని నటనకు స్వస్తి చెప్పి దూరంగా ఉండసాగారు. jyothilakshmi నటన కొనసాగిస్తూనే ఉన్నారు. వ్యాప్గా నృత్యతారగా కాకుండా కొన్ని ప్రత్యేక పాత్రల్లో హీరోయిన్గా కూడా నటించారు. తమిళంలో ఎంజీఆర్ నటించిన తలైవన్ సినిమాలో వాణిశ్రీ ఒక హీరోయిన్ కాగా రెండవ హీరోయిన్గా jyothilakshmi నటించారు. తెలుగులో హీరో కృష్ణ సరసన హంతకులు దేవాంతకులు సినిమాలో నటించడం జరిగింది. ఇక jyothilakshmi హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలో కొరడారాణి చిత్రంలో నటించారు. అలాగే తన పేరుతో వచ్చిన jyothilakshmi అనే టైటిల్తో వచ్చిన సినిమాలో కూడా తనే హీరోయిన్గా నటించారు.
ఇదే సినిమాను పూరి జగన్నాథ్ చార్మి హీరోయిన్గా సినిమా తీశారు. ఆమె వ్యక్తిగత విషయానికి వస్తే ఆమె చాలా బిజీగా ఉన్న రోజుల్లో పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతంలో తమిళనాడులోని మన్నార్గుడికి చెందిన వాసుదేవన్తో ఆమె వివాహం జరిగింది. వాసుదేవన్కు అంతకు ముందే పెళ్ళై పిల్లలు లేరు. అందుకే jyothilakshmi తల్లి ఆదేశాల మేరకు అతనికి భార్య అయింది. మొదటి భార్యకు విడాకులు ఇవ్వలేదు కనుక వీరి వివాహం రహస్యంగానే ఉంచి సహజీవనం చేసేవారు. ఎనిమిదేండ్ల వీరి వైవాహిక జీవితంలో ఒక కూతురు కలిగింది. పేరు మీనాక్షి అనే పేరు పెట్టుకున్నారు. వివాహ అనంతరం కొన్ని సంవత్సరాలు గడిచిన పిమ్మట ఈ వాసుదేవన్ పెట్టిన టార్చర్ అంతా ఇంతా కాదు. తన నిర్మాతలతో అతను ప్రవర్తించిన తీరుతో జ్యోతిలక్ష్మికి సినిమాలు కూడా కోల్పోయి చాలా కాలం ఇంటి పట్టునే ఉండాల్సి వచ్చింది. ఈ సమయంలోనే ఆమె చెల్లెలు రంగప్రవేశం చేసింది. మళ్ళీ నిర్మాతను వేడుకొని మళ్ళీ అవకాశాలు సంపాదించుకుంది. పంతొమ్మిది వందల ఎనభై మే పన్నెండున ఎన్టీఆర్తో సరదా రాముడు సినిమా కోసం ఆమె పాల్గొనాల్సింది. కానీ పదహారునే ఆమె మాయమైపోయింది. నిర్మాతలు చాలా ఇబ్బంది పెట్టింది. చివరి క్షణాల్లో విజయలలితను సరదా రాముడు సినిమాలో ఎన్టీఆర్తో ఆ పాటలో నటించడానికి తీసుకున్నారు. jyothilakshmi వెళ్ళిపోవడానికి, పారిపోవడానికి కారణం మొదటి భర్త వాసుదేవన్ నుంచి అతను పెట్టే టార్చర్ భరించలేక వాసుదేవన్ బారి నుంచి తప్పించుకొని బొంబాయి పారిపోయింది jyothilakshmi. కొన్ని రోజుల తర్వాత తిరిగి వచ్చి ఇక వాసుదేవన్కు తనకు సంబంధం లేదని ప్రకటించిన jyothilakshmi ఆ తర్వాత ఛాయాగ్రాహకుడు సాయి ప్రసాద్ను వివాహం చేసుకుంది. jyothilakshmi కూతురు జ్యోతిమీన కూడా నటిగా పరిచయం అయ్యారు. జ్యోతిమీన కూడా తల్లిలా పేరు తెచ్చుకోలేకపోయినా తర్వాత పెళ్లి చేసుకొని సినిమాలకు దూరం అయ్యారు. jyothilakshmi ప్రత్యేకత ఎంజీఆర్, ఎన్టీఆర్, జయలలిత ముగ్గురు ముఖ్యమంత్రులతో నటించిన ఘనత ఆమెది. జీవించి ఉన్న ఉన్నంతకాలం నటించాలని కలలు కన్న jyothilakshmi బ్లడ్ క్యాన్సర్ ద్వారా రెండు వేల పదహారు ఆగస్టు తొమ్మిదిన చనిపోవడం జరిగింది. jyothilakshmi చనిపోయినప్పుడు సినీ ప్ర పరిశ్రమకు సంబంధించిన ఎవరు కూడా రాలేదు. కోట్లాది మంది అభిమానాన్ని పొందిన ఐటమ్ సాంగ్ ఒక బ్రాండ్ jyothilakshmi చివరకు ఒక అనాథ శవంలా శ్మశానానికి తీసుకువెళ్లారు.
ఐటమ్ సాంగ్ అంటే jyothilakshmi, jyothilakshmi అంటే ఐటమ్ సాంగ్ అన్నంతగా పేరు ప్రఖ్యాతలుగాంచిన jyothilakshmi చాలా బిజీగా ఉన్న సమయంలో, ఎంతోమంది హీరోలకు సమాన స్థాయిలో ఉన్నటువంటి సమయంలో కోట్లాది మంది అభిమానులున్న jyothilakshmi చివరకు అనాథగా చనిపోవడం, సినీ పరిశ్రమ నుంచి ఒక్కరు కూడా వెళ్ళలేకపోవడం చాలా దురదృష్టకరం.